Welcome to Lepakshi prime time news. Andhra రాష్ట్రానికి సంబంధించి ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి తాడిపత్రి పెద్దిరెడ్డి 3 నెలల తర్వాత తన నియోజకవర్గానికి రావడం జరిగింది. ఆ సమయంలో తనపై దాడికి పాల్పడ్డారు. ఆ దాడిపై టీడీపీ అనుచరులే ఉన్నారన్న విధంగా పోలీస్ ఇన్వెస్టిగేషన్లో అయితే తేలింది. దీనికి సంబంధించి పెద్దిరెడ్డి ఆ సమయంలోనే అక్కడి నుంచి తన స్వగ్రామానికి వెళ్ళడం జరిగింది. పోలీసుల ఇన్వెస్టిగేషన్ ప్రకారం అక్కడికి టీడీపీ నేతలే దాడికి పాల్పడ్డారన్న విధంగా పోలీసులు అయితే అక్కడైతే చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా మహారాష్ట్రకి సంబంధించి తానే జిల్లా బల్దాపూర్కి సంబంధించి 4 ఏళ్ల చిన్నారులపై ఒక 23 ఏళ్ల ఒక దుర్మార్గుడనే భావించాలి. 23 ఏళ్ల దుర్మార్గుడు, ఒక టాయిలెట్ క్లీనింగ్ బాయ్ ఎవడైతే ఉన్నాడో ఒక స్కూల్కి సంబంధించి అక్కడ టాయిలెట్ల దగ్గర 4 ఏళ్ల చిన్నారుల్ని టాయిలెట్లోకి తీసుకెళ్లి అసభ్యకరంగా బిహేవ్ చేసి అతను ఎవడైతే వాడు దాడికి పాల్పడ్డాడో ఆ బట్టలు తీసేసి టచ్ చేసి వివిధ రకాలుగా వారిపై దాడికి పాల్పడ్డారు. అంతేకాకుండా అక్కడికి సంబంధించి బల్దాపూర్ రైల్వే స్టేషన్లో ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేశారు. ఆగస్టు 12న ఈ ఘటన జరిగితే ఆగస్టు 20 వరకు ఎవరైతే దీని గురించి అయితే మాట్లాడటం జరగలేదు. అంటే ఈ 8 రోజుల కాలంలో దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది, మనం కోల్కతా ఇన్సిడెంట్ కూడా చూసుకుంటే కోల్కతా ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో ఆర్జేకర్ హాస్పిటల్ ప్రిన్సిపల్ ఆయన రిజైన్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. అతనికి వేరే దగ్గర అపాయింట్మెంట్ కూడా అతనికి ప్రిన్సిపల్గా రావడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మహారాష్ట్రకి సంబంధించి ఆ ఘటన జరిగిన మరొక 3 రోజుల కాలంలోనే ఈ ఘటన కూడా చోటు చేసుకుంది. ఇతను కూడా ఈ ప్రిన్సిపల్ని డిస్మిస్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ మనం ఒకటి అబ్జర్వ్ చేస్తే డిస్మిస్ చేసిన విధంగా అక్కడ జరిగిన ఘటన అయితే ఆగిపోదు, ఘటన అయితే తిరిగి రాదు. అసలు ఆ ఘటన ఎలా జరిగింది ఏంటని ఇన్వెస్టిగేషన్ జరగకుండానే ఎటువంటి చర్యలు ఇలాంటి చర్యలు తీసుకోవడానికి ఎలా పాల్పడతారు? అంటే ఘటన ఏదైతే జరిగిందో ఆ ఘటన పూర్తిగా దాని విచారణ పూర్తయిన దాకా కూడా గవర్నమెంట్ అనేది ఉండట్లేదు. కోల్కతా ఇన్సిడెంట్కి సంబంధించి ఇప్పటికీ ఎలాంటి తీర్పు రాలేదు. అంతేకాకుండా ఈ ఘటన ఇంకా ఎన్నాళ్ళు కొనసాగుతుందో చూడాల్సి ఉంది. అంతేకాకుండా యాక్ట్రెస్ హేమ ఎవరైతే ఉన్నారో ఆమె రేవు పార్టీలో పాల్గొనలేదు, నేను టెస్టులు అనేవి బ్లడ్ టెస్టులు, హెయిర్ టెస్టులు అన్నీ చేసుకున్నాను, దీనికి సంబంధించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కావాలి. అంతేకాకుండా మా పవన్ కళ్యాణ్, ఇక్కడ మీరు ఒకటి నోటీస్ చేయాలి, మా పవన్ కళ్యాణ్ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి డిప్యూటీ సీఎంగా ఉన్న మా పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ కూడా కావాలి అన్న విధంగా ఆమె అయితే వీడియో చేయడం జరిగింది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని నార్మల్గానే ప్రస్తావనించారు. అంటే తెలంగాణ సీఎంని నాకు అపాయింట్మెంట్ కావాలనేసి ఆమె ప్రస్తావన చేయడం జరిగింది. సినీ ఇండస్ట్రీ కాబట్టి మా పవన్ కళ్యాణ్ గారని సంబోధించారని అనుకోవచ్చు. అంటే పవన్ కళ్యాణ్ గారిని మా అని ప్రస్తావించడం మీరే విధంగా అనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా రేవు పార్టీకి హేమ గారికి ఎటువంటి సంబంధం లేదు అన్న విధంగా ఆమె వీడియో చేయడం జరిగింది.
అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వరద ఏదైతే ఉందో వర్షం మళ్ళీ హైదరాబాద్ని బలి తీసుకోబోతుందా. వరదలు చూస్తూ ఉంటే ట్రాఫిక్ అంతా ఇగ్నోర్ చేసి మెట్రో స్టేషన్లకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ట్రాఫిక్ బెరద వల్ల ఎక్కువ పబ్లిక్ అయితే మెట్రోకే ప్రిఫర్ చేయటంగా మనం అంతా చూస్తూనే వస్తున్నాం. ఆంధ్ర తెలంగాణకి సంబంధించి ఆంధ్రాలో అయితే ఎలాంటి ఉద్రిక్తత అయితే లేదు వర్షానికి సంబంధించి. తెలంగాణకి సంబంధించి వర్షాలు అయితే ఒక గత 4 రోజులుగా ఈ వర్షాలు అయితే ప్రజల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాయి. దీనికి సంబంధించి విజువల్స్ కూడా మీరు కొన్ని చూడొచ్చు. దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీగా ఉన్న దువ్వాడ శ్రీనివాస్ తన కుటుంబ ప్రాబ్లం ఏదైతే ఉందో తన కుటుంబ ప్రాబ్లం ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. గత 13 రోజులుగా ఈ టాపిక్ అయితే వైఎస్ఆర్సీపీకి చాలా బ్యాడ్ నేమ్ తీసుకొచ్చిందనే చెప్పొచ్చు. దీనికి సంబంధించి దువ్వాడ వాణి ఎవరైతే ఉన్నారో తన కుటుంబానికి, తన భర్తకి, తన పిల్లలకి దేవుళ్ళ మాదిరి వల్ల ప్రాణహాని ఉంది అన్న విధంగా ఆమె కామెంట్స్ చేయడం జరిగింది. దీనికి స్పందించిన దివ్వెల మాధురి అయితే హాట్ కామెంట్స్ చేయడం అయితే జరిగింది. దువ్వాడ శ్రీనివాస్ కొత్త ఇంటికి సంబంధించి 2 కోట్ల రూపాయలు తను ఇచ్చిందనేసి ఆమె చెప్పడం జరిగింది. ఆ డబ్బులు తనకి ఇచ్చేస్తే తనకి ఎటువంటి ప్రాబ్లం లేదన్న విధంగా ఆమె మాట్లాడటం జరిగింది. అంతేకాకుండా తనకి ప్రాణహాని ఉంటే, దువ్వాడ శ్రీనివాస్కి ప్రాణహాని ఉంటే 2 సంవత్సరాలుగా తను నాతో ఎందుకుంటాడు అన్న విధంగా హాట్ కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అసలుకి దువ్వాడ శ్రీనివాస్ ఫ్యామిలీ మ్యాటర్ అసలుకి ఎటు దారి తీస్తుంది అన్న విధంగా అయితే ఉంది. అతను ఎమ్మెల్సీకి రాజీనామా చేయాలన్న విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేసిన తర్వాత కూడా అతను ఏ విధంగా స్పందించలేదు.